రైట్, ఇక్కడ pallavi prashanth ఇంట్లో ఉన్నాము మనం, అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాము. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది pallavi prashanthని కలవడానికి వస్తున్నారు. ఆయన ఆరోగ్యరీత్యా హాస్పిటల్కి వెళ్ళినాడు, సిద్దిపేటకి వెళ్ళాడు అని చెప్పి ఇంట్లో వాళ్ళు చెప్పినారు. సో ఇప్పుడే pallavi prashanth వాళ్ళ ఫాదర్ వచ్చి ఒకసారి మాట్లాడదాం. నమస్తే అంకుల్.
నమస్తే.
ముందుగా కంగ్రాచులేషన్స్.
Thank you.
చాలా డల్గా ఉన్నారు, నిన్నటి నుంచి అంత టైర్డ్ అయిపోయినట్టు. రెండు రోజుల నుంచి.
చేతనైతే లేదు. రెండు కాదు మూడు రోజులు.
మూడు రోజులు అవుతుంది.
ఆడ ఏది బిగ్ బాస్ కాడ కాలర పోతుంటే వామిటింగ్ చేసుకున్నా. మళ్ళా నిన్న వస్తే కూడా నిన్న వామిటింగ్ చేసుకున్నా. ఎందుకో ఏమో పడతలేదని హాస్పిటల్కి పోయినా.
Okay, first time Bigg Boss హౌస్లోకి పోయినారు కదా, నాగార్జున గారితో కలిసినప్పుడు ఎట్లా అనిపించింది మీరు ఆంటీ?
ఫస్ట్ సారి పోయినా కానీ అప్పుడు నాగార్జున సార్ కలవలే, మా కొడుకుని కలిసిన. మొన్న కప్పు వచ్చినప్పుడు నాగార్జున సార్ని కలిసిన.
ఏమన్నారు? మిమ్మల్ని చూస్తున్నారు కప్పు పట్టుకున్న తర్వాత, తొంగి మరీ చూస్తున్నారు నాగార్జున, చూసిరా ఫోటోలు అవి?
చూసిండు చూసిండు చూసి నేను నాగేశ్వరరావుకే కలుద్దామని ఎంతో ప్రయత్నం చేసిన.
ఏమన్నాడు తొంగి చూసి ఏమన్నాడు మాట్లాడండి.
ఏది అది శ్రీరామదాస్ తీసినప్పుడు ఆయన పాట ఒకటి నచ్చింది అన్నట్టు. ఏది చిప్ప వలిగిపోతే నీళ్ళు ఊరుకొచ్చి మళ్ళీ చిప్పలు పడతాయి చూడు, అది నాకు నచ్చింది.
అవును అవును.
దేవుడు అంటే అందరికీ సమానము, వీళ్ళు పాట మంచిగా కైగట్టిరని నాగేశ్వరరావు మీద చాలా ఇష్టం ఉండి ఎంత ప్రయత్నం చేసినా కలవలేకపోయినా, అందుకే కొంచెం బాధ అప్పుడు. ఇప్పుడు ఖుషి, ఆయన కలవకున్నా ఆయన కొడుకు కలిసిన అని సంతోషం ఉంది.
ఓకే
ఇంకా జర కలిస్తే ఇంకా నా జన్మ ధన్యమవు కదా అని ఆలోచన.
ఓకే. అయితే ఇప్పుడు ఏదైతే ఫైనల్ డే అయినాక బయటకు వచ్చినప్పుడు బిగ్ బాస్ కప్ వచ్చిన తర్వాత, టైటిల్ వచ్చిన తర్వాత చాలా మంది బయట బస్సులో మలగొట్టినారు, తర్వాత కార్లో మలగొట్టినారు.
అది తప్పు, అది తప్పు.
అది pallavi prashanth పేరు చెప్పి ఫ్యాన్స్, ఆయన ఫ్యాన్స్ అంటున్నారు.
ఎవ అయ్యో ఒకటిను ఒకటిను ఎవ్వరు కానీ ఫ్యాన్స్ అయినా సరే వాళ్ళ అభిమానులైనా సరే కానీ కార్లను బస్సులను ధ్వంసం చేయకూడదు. అవి ఏమంటాయి, మనకు హెల్ప్ చేస్తాయి. హెల్ప్ చేసేదాన్ని ఇప్పుడు నెత్తి మీద నీళ్ళ పట నీళ్ళ కుండ పెట్టుకుంటాం, ఎత్తుకపోతే మనకు దూపన ఆర్పుతాయి, కింద ఎత్తేస్తే మనకు మళ్ళా ఇబ్బందే కదా.
అవును.
అందుకొరకు ఎవ్వరు కానీ, ఎవరు అభిమానులు కానీ, pallavi prashanth అభిమానులు కానీ, నీ అభిమానులు కానీ, నా అభిమానులు కానీ ఏదాన్ని ధ్వంసం చేయకూడదు.
ఇప్పుడు దీనిపైన pallavi prashanth పైన ఆరు సెక్షన్ల కింద కేసు బుక్ చేసిండు సిపి.
అది నాకు తెలియదు, ఇక నాకు తెలియదు కావచ్చు కానీ నాకు తెలియదు.
టీవీలో అవే చూపిస్తున్నారు. ఇదంతా అంటే ఆయన ఫ్యాన్స్ పగలగొట్టినారు అన్నట్టు, ఆయన అరెస్ట్ చేస్తాము, అరెస్ట్ చేసే అవకాశం ఉందంటున్నారు.
సి ఫ్యాన్స్ నేను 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 అది ఆయన ఫ్యాన్స్ పలగొట్టిరు అని అంటే, ఆయన కూడా ఇప్పుడు సిపికి కూడా ఫ్యాన్స్ ఉంటారు.
ఏం చెప్తారు మీరు?
ఏదో తప్పు చేస్తే సిపి మీద కేసు పెట్టుడు న్యాయం కాదు కదా అది.
సో వచ్చింది అక్కడ pallavi prashanth fans కదా, అందరు బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరు వచ్చారు అంటారు, అంతే కదా?
బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరూ వచ్చారు. ఏంలా మిస్టేక్ అయిందో మనకు తెలియదు. ఇది కూడా చేయకూడదు.
టీవీ చూస్తున్నాం
చే ఆ, చేయకూడదు. చేసినందుకు నేను వాళ్ళ తరపున వాళ్ళు ఎవరు చేసిరో, ఎవరి ఫ్యాన్స్ చేసిరో, కానీ నేనైతే క్షమాపణ కోరుతున్నా.
ఉమ్.
వాళ్ళ కొరకు కూడా నేను క్షమాపణ కోరుతున్నా.
ఉమ్.
చెయ్యొద్దు, చేయకూడదు కూడా.
ఉమ్.
ఉమ్, నేను మావోని ఫ్యాన్స్ అని చెప్తుర్రు, అది మావోని ఫ్యాన్సా ఎదుటి ఫ్యాన్సా ఎవరికి తెలియదు. ఆ సిపి గారికి కూడా నమస్కారం, రెండు చేతులెత్తి నమస్కరించి చెప్తున్నా, దయచేసి ఏవి కేసులు రాయకండి.
ఉమ్.
అవన్నీ మనోడు చేపించినవి కావు కదా, లోపల ఉన్నది కలవాలనుకున్నారు, కలవలేకపోయారు, లేట్ అయింది, చేసిర్రు.
ఉమ్.
అయినా లాఠీ దెబ్బలు పడ్డాయి. పడ్ ఆడికే వాళ్ళకు అది ఉంటుంది కదా. ఇక ఆ కేసు అంటే ఇతడు చేపియలేదు కాబట్టి మీరు ఇతని మీద కేసు పెట్టుడు ఏం న్యాయం?
అంటే ఆయన Bigg Boss pallavi prashanth ఫ్యాన్సే వాళ్ళు పలగొట్టింది బస్సులు, ఉమ్.
pallavi prashanth ప్రా ఎట్లుంటుంది ఇప్పుడు?
ఆయనే బాధ్యుడు అని చెప్పి ఆరు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు
ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఉంటారు, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మంత్రి కానీ ఉంటారు.
మంత్రి గారిని
ఆయనకు అభిమానులు ఉంటారు. అభిమానులు ఏనో ఒక బస్సు తగలబెడితే ముఖ్యమంత్రి తగలబెట్టిండు అన్నాడు తప్పు కదా. ఆ ఫ్యాన్స్ చేసిన దానికి వాళ్ళ నన్నుడు పద్ధతి ఎట్లా? ఇప్పుడు మావాడు చేసిండు, అభిమానులు ఉన్నారు, ఏదో గెలిచినందుకు అభిమానం ఎక్కువైంది. అభిమానం ఎక్కువైతే కాలబెట్టమని చెప్పలే, కొట్టమని చెప్పలేదు కదా. ఆయన సిపి కూడా నమస్కరించి చెప్తున్నా, అది పద్ధతి కాదు అని. ఆయన ఎప్పుడు కూడా నేను అంత పెద్దోన్ని కాదు, దయచేసి చెప్తున్నా, ఏ కేసులు పెట్టకూడదు, పెట్టకండి సార్, నమస్కరించి చెప్తున్నా.
కేసు తీసేయాలంటారు pallavi prashanth మీద.
నా కొడుకును మీరు కాపాడాలి.
ఉమ్.
ఈ కేసులు అని కేసులలో ఇరికియకండి, ఎదగటోని ఎదగనియండి సార్. మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా.
ఓకే, రైట్ అంకుల్, ధన్యవాదాలు.
Thank you.